ఆయన చదువుకున్నాడు ఇక్కడ.
నేను ఈ ఆశ్రమం స్టూడెంట్ని.
ఏంటి
నేను మా చెల్లెలు ఇక్కడే చదువుకున్నాము.
ఆశ్రమంలో ఇక్కడే చదువుకున్నాడు ఆయన.
సో ఇక్కడ చేరిన తర్వాత ఇక్కడ నుంచి నల్లంగాడు అనేటువంటి ఒక చోట, బంగారుపాలెం తాలూకా నల్లంగాడులో నేను చదవడం జరిగింది 9వ తరగతి వరకు.
మంచిగా ఉంది ఆశ్రమం. వాటర్ బాటిల్ ఏమంటే ఉన్నాయా?
తర్వాత తపోవనంలో చదివినా నేను.
హ్మ్.
తపోవనంలో 10th class complete చేసుకుని నేను మా ఊరు రాజంపేటకి వెళ్ళిపోయినాము.
హ్మ్. హ్మ్.
సో ఈ ఆశ్రమం ఇక్కడికి డ్యూటీ చేసినారు కాబట్టి వచ్చి చూసేదానికోసం అని వచ్చాము ఆశ్రమం.
అంటే వచ్చాము, అది దగ్గరగా
హ్మ్.
ఇక్కడైతే వాతావరణం అట్లే ఉంది.
ఉన్నాం కాబట్టి ఆశ్రమం చూస్తాం వచ్చాము.
హ్మ్.
బాయ్స్ స్టూడెంట్స్ కనపడలేదు, గర్ల్స్ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడున్నంత స్టాండర్డ్తో లేదు, కానీ ఇప్పటికే అయితే దాన్ని యొక్క చెక్కు చెదరలా. దీన్ని ఇంకొంచెం సంస్కర్తలు, పూర్వ విద్యార్థులు అందరూ కూడా ఏమైనా దీనికి జతయి ఈ ఆశ్రమం ఇంకా ఏమైనా బెటర్గా చేసేదానికోసం అవకాశం ఉంటే చేయాలా.
అది
హ్మ్.
ఎంతైనా చేయొచ్చు, ఎంతైనా చేయాలని ఉంటుంది.
ఆశ్రమం
పరిస్థితులు అనుకూలిస్తే కానీ దీన్ని చుట్టూరు
పరిస్థితులు అనుకూలాన్ని బట్టే కదమ్మా. రండి
దీనికంటూ ఒక పెద్ద నిధిని ఏర్పాటు చేసి మేము చదువుకున్నాము, దాని కృతజ్ఞతగా
రండి రండి.
అది
దీన్ని డెవలప్
అది మెయిన్
అదండి, అదండి, అది
చేయాలనేది మనసులో గుండె నిండా
చేయొచ్చు.
అంతే మరి.
ఉంది.
లక్ష్మి గారు నాకేం చెప్పాను నేను,
అది ఎప్పటికి నెరవేరుతుందో చూస్తాం.
అంతే కాబట్టే మిమ్మల్ని
మన 10 మంది 10 అనేది ఉంటేనే
ఈ మాట అయితే రిజిస్టర్ అవుతుంది ఇక్కడ మీ దగ్గర.
మీ పేరు చెప్పండి సార్.
అవుద్ది.
నా పేరు దివాకర్ రెడ్డి, మా మల్లు దివాకర్ రెడ్డి.
హ్మ్.
నేను ఇప్పుడు సత్యవేడు సిఏని.
ఓకే.
మీరే నిలబడాలండి కొంచెం.
మీరు పక్కన సాక్ష్యం, మీ పేరు చెప్పండి.
ఫస్ట్ మీ ఒక స్తంభంలాగా మీరు నిలబడ్డారంటే మీ చుట్టూ అందరూ వస్తారండి.
నేను పని అయిపోయింది సార్.
అది
రండి రండి.
మీ పేరు చెప్పండి.
ఆ రెడ్డిని అడిగి ఇక్కడ ఇప్పించండి.
నా పేరు గురువయ్య మేడం.
ఆ?
గురువయ్య మేడం, సార్ డ్రైవర్ని.
హ్మ్. ఓకే. మీరిద్దరు ఒకసారి మాకు కనిపించారు.
సీఏ గారు డ్రైవర్.
ఎప్పుడైనా ఇక్కడ డెవలప్‌మెంట్స్ జరిగినప్పుడు మాకు ఆయన ఆ రోజు కనిపించి మాకు చెప్పారని మేమందరికీ చెప్పుకుంటాం.
అది
ఓకే.
మూల స్తంభంలా మీరు కూడా నిలబడాలండి ఒకటి.
ఉంటాను సార్.